హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్లీ టెన్ అయ్యిందండి. కాబట్టి ఈరోజు ఏంటంటే రవ్వ దోశని ఇంట్లోనే సింపుల్గా ఈజీగా మనం ఒక పావు గంట గ్యాప్లో అయితే రవ్వ దోశని ఏ విధంగా చేసుకోవచ్చు ఇంటి దగ్గర, అది ఎలాగా ఏంటనేది దానికి ఏ ఏ సామాన్లు పడుతుంది కూడా క్లియర్గా ఇప్పుడే తీర్చుకుందాం అండి. ఇప్పుడైతే ఇలాంటిది ఒక గిన్నె తీసుకోండి, లోతున్న గిన్నె తీసుకొని అందులో నేనైతే ఇవాటిని ఈ కప్పు తీసుకుంటున్నాను అనమాట. ప్రతిదీ కూడా ఈ కప్పుతోటి కొలత ప్రకారం తీసుకోవాలి. ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ, సుజీ రవ్వ అంటారు కదా, అది తీసుకోవాలి. అలాగే అదే కప్పుతోటి అరకప్పు మైదా పిండి యాడ్ చేసుకోవాలి. వరిపిండి హాఫ్ కప్పు తీసుకోవాలి, వరిపిండి కూడాను ఇది కూడా. అలాగే ఒక రెండు ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్నగా ఉల్లిపాయలు అనేది కట్ చేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి తీసుకొని ఇడ్లీ కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక అల్లం ముక్కను తీసుకొని ఈ విధంగా ఇడ్లీ కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇదండి కొత్తిమీర, కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని ఇది కూడా ఇందులో వేసుకుందాం అండి. తగినంత కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ కప్పుతోటి ఒక కప్పు మనం బొంబాయి రవ్వ వేసుకున్నాం కాబట్టి ఒక నాలుగు కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. ఒక చాలకపోతే ఇంకో కొద్ది యాడ్ చేసుకోవాలి. ఇది ఎక్కువ చిక్కగా ఉండకూడదు. మన రవ్వ దోశ తీసుకున్నాం అంటే పిండి ఎప్పుడు కూడా చిక్కగా ఉండకూడదు, పల్చగా వీలైనంత పల్చగా చేసుకుంటేనే మనకి చక్కగా కమ్మనైన రవ్వ దోశ అనేది మనకి రెడీ అయిపోద్దండి. ఇప్పుడు నాలుగు కప్పులు వాటర్ వేసుకుంటున్నాను. ఒక స్పూను పంచదార, తగినంత సాల్ట్. ఇది పూర్తిగా మొత్తం బాగా కలిపేద్దామండి, ఎక్కడా ఉండలు లేకుండా పల్చగా.
చూడండి, ఈ విధంగా పల్చగా ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకొని నానబెట్టుకుంటే మనకి రవ్వ అనేది మెత్తబడి అప్పుడు దోశ అనేది క్రిస్పీగా వస్తుంది. ఈ లోపు ఈ పావు గంట లోపు ఏం చేసుకుంటారంటే చట్నీ లేని వాళ్ళు చట్నీ తయారు చేసుకోండి. నాకు ఆల్రెడీ చట్నీ ఉంది కాబట్టి చట్నీ చేసే పని అయితే నాకు లేదు కాబట్టి నేను ఒక పావు గంట సేపు రెస్ట్ ఇస్తున్నాను. మనకి పిండి నానబెట్టి పావు గంట పైన అయిపోయిందండి. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుందాం. ఇది కర్రల పొయ్యి మీద బయట కానీ వండుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి వీడియో అయితే. నాకు బయట వండడానికి అయితే అవైలబుల్ లేదు, అందుకని ఇంట్లోనే గ్యాస్ స్టవ్ మీద వండుతున్నాను అనమాట. ఆల్రెడీ రెండు మూడు కామెంట్ వచ్చాయి, బయట రాళ్ళు పెట్టుకొని ఒక మూడు రాళ్ళు పెట్టుకొని కుకింగ్ చేయొచ్చు కదని చాలామంది కామెంట్ చేశారండి. మీ అందరికీ కూడా thanks అండి. కాకపోతే ఇది మేము ఉండేది అద్దెల్లు కాబట్టి ఆ సౌకర్యం అనేది ఉండదండి. ఏంటంటే వాటర్లో ఒప్పుకోరన్నమాట. కంపల్సరీగా మనం ఇంట్లోనే వండుకోవాలి, పొయ్యి పెట్టి వండడానికి మనకి అనుమతి లేదు. అందుకని నేను ఇంట్లో గ్యాస్లోనే వండవలసి వస్తుంది. అలాగే పెనం పుల్లి హీట్ ఎక్కిన తర్వాత కొంచెం వాటర్ చల్లుకోవాలి.
ఇది ఫ్రెండ్స్ పావు గంటలో మనకైతే రవ్వ దోశ అయితే రెడీ అయిపోయాయి. మంచి మంచి దీంతో పాటు పల్లి చట్నీ అండి. ఈ పల్లి చట్నీతో పాటు కాంబినేషన్, ఇది ఈ పల్లి చట్నీ కాంబినేషన్ అనమాట, చాలా బాగుంటుంది. దోశలు అయితే మనకు రెడీ అయిపోయాయి. టేస్ట్ ఎలాగుందో చూసి చెప్దామండి. మస్తుగా అంత బాగా సరిపోయిందండి. కరకరలాడుతుంది రవ్వ దోశ అంటే. రవ్వ దోశ అంటే కరకరలాడితే రవ్వ దోశ అనమాట. చాలా సూపర్ అవుతుందండి. తక్కువ టైంలో టిఫిన్ ఇంట్లో లేనప్పుడు ఇలా మన ఇంట్లో బొంబాయి ఉంటే బొంబాయి రవ్వతో మనం ఈజీగా రవ్వ దోశ అనేది ఈ విధంగా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Please support me. Thank you, thank you so much. మరో వీడియో అయితే మరీ కలుద్దాం. Bye bye.